హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే లాస్ట్లో ఏం చెప్పేది మీకు అర్థం కాదు. అట్లనే వీడియో లైక్ చేసి నలుగురు నలుగురు సబ్స్క్రైబ్ నలుగురు సబ్స్క్రైబ్ చేయమని చెప్పని మీరు చెప్పండి. అలాగే మీరు చెయ్యండి. చేస్తే ఏమన్నా కానీ మనం చేసే ప్రతి వీడియో మీకు కంటిన్యూగా వస్తుంటుందండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కామెంట్లో పెడుతున్నారు, సార్ ఇప్పుడు ఈరోజు మనం వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు వెస్ట్ చూసి ఈస్ట్ కావాలని ప్లాన్ నచ్చితే ఈస్ట్ కావాలని చెప్పి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోపోయే వరకు వాళ్ళకి ఆ ఈస్ట్ ప్లాన్ అనేది మళ్ళీ మన కామెంట్లో పెడుతున్నారు, మళ్ళీ రిటర్న్ కామెంట్ పెట్టాల్సి వస్తుంది, సార్ ఆల్రెడీ అప్లోడ్ అయింది ఉంది చూడండి అని చెప్పాను. అట్లా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది. ఇకపోతే వెడల్పు ఇరవై ఫీట్లు, ఇది పడమర ఫేస్ అండి. పడమర ఫేసు వెడల్పు ఇరవై, పొడవు యాభై ఫీట్లు. ఇది డూప్లెక్స్ ప్లాన్ అండి. అయితే ఫస్ట్ మనం వచ్చేసి తూర్పు సైడ్ ఐదు ఫీట్లు ఓపెన్ తీసుకుందాము. ఇటు ఉత్తరం సైడ్ రెండు ఫీట్లు, దక్షిణం సైడు ఫీట్ ఉన్నారు. ఇకపోతే ఇటు సైడ్ వచ్చేసి మనకు ఒక చెప్తా, ఇది మొత్తం మెజర్మెంట్ చేసిన తర్వాత చెప్తా. అప్పుడు మనకు రెండు ఫీట్లు ఉత్తరం, దక్షిణానికి ఫీటున్నర, రెండు ఫీట్లు గోడలు, మూడున్నర రెండు ఐదున్నర పోతుంది. అంటే మనకు లోపల లోపల పద్నాలుగు పద్నాలుగున్నర ఉంటుంది. ఇంకా డి అంటే డోర్ అండి. ఇది వచ్చేసి మనం మీరు డోర్ వచ్చేసి ఈ భాగంలోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ మనకు డిస్టర్బ్ ఏమి ఉండదు. నేను చెప్తా లాస్ట్లో మీకు. ఇది ఇక్కడికి కట్ అయిపోద్దండి, నేను ఇక్కడ వరకు తీసుకొచ్చిన. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ డోర్ వస్తుంది. అయితే కొద్దిగా పేపరు రఫ్గా ఉంది, చిన్నగా ఉందండి, ఏమనుకోవద్దు. నాలుగు ఫీట్లు ఆరు ఫీట్లు అటాచ్డ్ టాయిలెట్ ఈ బెడ్రూమ్కి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు తొమ్మిది ఫీట్లు తొమ్మిది ఫీట్లు వచ్చేసి ఉత్తర దక్షిణం వస్తుంది. పన్నెండున్నర ఫీట్లు తూర్పు పడమట వస్తుందండి మనకు. అయితే నాలుగు ఫీట్లు అంటే మూడున్నర లోపల లోపల కొద్దిగా ఈ డూప్లెక్స్ ఎట్లుంటుందంటే పడమట ఫేసు సౌత్ ఫేస్ది కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కొద్దిగా అడ్జస్ట్మెంట్ కావాలి, మీద చాలా బాగా వస్తుంది. ఈ ఈ బెడ్రూమ్ ఒక బెడ్రూమ్కి కొద్దిగా మనం అడ్జస్ట్మెంట్ కావాల్సి వస్తుంది. అయినా నో ప్రాబ్లం. మనకు నాలుగు ఫీట్లు పోతే ఎనిమిదిన్నర ఉంటుంది. ఈ బెడ్ బాత్రూమ్ నాలుగు ఫీట్లు అంటే మూడున్నర తీసుకోండి వెడల్పు లోపల లోపల ఈ గోడతో కలుపుకొని నాలుగు ఫీట్లు వస్తుంది. నేను చెప్పే మెజర్మెంట్ కొలతలు మొత్తం కూడా లోపల లోపల కొలతలేనండి. మనం ఏందాక పద్నాలుగున్నర ఫీట్ అన్నాం కదా, ఇది తొమ్మిది ప్లస్ పోతే సీట్ సీటింగు ఐదున్నర అయితే తీసుకోండి, మీకు ఎనిమిదిన్నర ఫీట్ ఉంటుంది. ఎనిమిదిన్నర ఫీట్ ఉంటే ఐదు ఫీట్లు బెడ్ పోతే ఇంకా మీకు వచ్చేసి మూడున్నర ఫీట్లు ఉంటుంది. ఇక్కడ బీరో పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏం కాదు. విండో పెట్టుకోండి. ఇక్కడ సిట్అవుట్ వచ్చేసి ఐదున్నర ఫీటు పోతే మనకు పన్నెండున్నర ఫీట్లు ఇట్లా తూర్పు పడమర ఉంది కదా, డోర్ పెట్టుకోవడానికి ఒక నాలుగు ఫీట్లు కావాలి. అంటే మనకు ఒక ఎనిమిది ఫీట్లు సిట్అవుట్ వస్తుందండి. మీకు డోర్ ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి కదా, పెట్టుకోవచ్చు కదా అని చెప్పని అంటే ఓకే మీరు అన్నది తొమ్మిది ఫీట్లు ఉంటుందండి వెడల్పు మనకు ఉత్తర దక్షిణం. మన బెడ్ వచ్చేసి ఆరున్నర ఫీట్లు ఉంటుంది. ఆరున్నర ప్లస్ మూడు ఫీట్లు ఎంత అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే డోర్లో బెడ్లు పడతాయి. అలా మనం ఎప్పుడు కూడా తప్పు చేయొద్దు. మనం ప్లాన్ కాకపోతే కాదు అని చెప్పని చెప్పేస్తే అయిపోతుంది. లేదు మాకు మా ఇష్టం అనుకుంటే మీ ఇష్టం పెట్టుకోవచ్చు, కానీ నేనైతే రిఫర్ చేయను. నేను హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు చెప్పినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకే చెప్తా. అది ఇక్కడ డోర్ పెట్టుకోవాలి. ఈ నాలుగు ఫీట్లు ఓపెన్ ఇచ్చింది అదే, అందుకేనండి. నెక్స్ట్ పోతే మనకు హాలు, సపోజ్ పార్కింగ్ పది ఫీట్లు తీసుకున్నాం అనుకోండి, పది ఫీట్లు పన్నెండున్నర ఫీట్లు బెడ్రూమ్, హాలు చిన్న బెడ్రూమ్ ఒక పది ఫీట్లు, వెనక ఐదు ఫీట్లు ఓపెన్, ఏడున్నర ముప్పై ఏడున్నర ప్లస్ రెండున్నర ఫీట్లు గోడలు, నలభై ఫీట్లు అవుతుందండి. నలభై ఫీట్లు పార్కింగ్, పది ఫీట్లు, యాభై ఫీట్లు సరిపోతుంది. అయితే మీరు మెట్లు వచ్చేసి ఈ విధంగా ఉత్తరం నుంచి దక్షిణానికి, దక్షిణం దక్షిణానికి వెళ్ళాలి, దక్షిణం నుంచి మళ్ళీ ఇటు తూర్పుకి, తూర్పు నుంచి ఉత్తరానికి. మెట్లు ఎక్కువ హాల్లోకి తీసుకోవద్దు మీరు ఎట్టి పరిస్థితిలో. ఇటు ఏదైతే ఉందో ఒక నాలుగు ఫీట్లు, నాలుగు ఫీట్ల నుంచి తీసుకుంటే ఇటు ఒక నాలుగు ఫీట్లు, ఇటు ఒక నాలుగు ఫీట్లలో పైకి వెళ్ళిపోతాయి మెట్లు. ఇక్కడ మూడు ల్యాండింగ్లు వస్తుంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఫ్రీగా వెళ్ళిపోతాయి. మూడు ఫీట్లు వెడల్పుతో తీసుకోండి, ఇటు మూడు ఇటు మూడు ఆరు పోతే మీకు నాలుగు ఫీట్లు ఉంటుంది. అయితే ఈ మెట్లు అనేవి ఇట్లా మీదకి వెళ్తాయి కదండి. మీరు డైనింగ్ కానీ ఏదన్నా ఇక్కడ డైనింగ్ చేసుకోండి, లంచ్ డైనింగ్. ఏపోతే కిచెన్, కిచెన్ వచ్చేసి మనము పది ఫీట్లు వస్తుందండి. ఇక్కడ పది పద్నాలుగున్నర వస్తుంది. కిచెన్ ఏం చేద్దామంటే పద్నాలుగున్నరలో అంటే ఒక ఏడున్నర, పూజ రూమ్ నాలుగు, పదకొండున్నర, ఏడున్నర ఇంటూ పది ఫీట్లు, పది ఫీట్లు తూర్పు పడమర ఉంటుంది, ఏడు ఏడున్నర ఫీట్లు ఉత్తర దక్షిణ వెడల్పు ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక పూజ రూమ్ తీసుకుందాం. మళ్ళీ పూజ రూమ్ తీసుకుంటే పూజ రూమ్ ఎంత తీసుకోవాలంటే ఒక నాలుగు ఫీట్లు వెడల్పు తీసుకోండి. ఈ పొడవు అనేది మీరు ఎక్కువ తీసుకోవద్దు, నాలుగు ఫీట్లు ఇంటూ నాలుగున్నర తీసుకోవాలి. ఇక్కడికే ఆపేసేయాలి. అయితే కిచెన్ వచ్చేసి ఇక్కడ సింక్ వస్తుంది. ఈ సింక్ ఒక హాఫ్ ఆరు ఇంచులు గ్యాప్ వదిలేసి ఇట్లా తీసుకోండి. మీకు కిచెన్ ఈ విధంగా వస్తుంది కదండి. అయితే కిచెన్ వచ్చేసి మీరు ఇట్లా తీసుకున్నాక ఇట్లా తీసుకోండి. మొత్తం యూ షేప్లో ప్లాట్ఫామ్ తీసుకోండి ఇది మొత్తం. అయితే మీరు పది ఫీట్లు ఎట్లా ఉంటుంది కాబట్టి ఈ నాలుగున్నర ఫీట్ ఏదైతే పూజ రూమ్ పోతుందో ఎంట్రన్స్, ఆర్సీ అంటే ఎంట్రన్స్ అండి, ఇక్కడ పెట్టుకోండి. ఈ కిచెన్ అనేది ఇట్లా ఇది తీసుకోండి. మొత్తం తీసుకుంటే మీకు నాలుగున్నర ఫీట్ పోను, రెండున్నర ఫీట్లు తీసుకోండి. రెండున్నర నాలుగున్నర ఏడు ఫీట్లు అయినా మూడు ఫీట్లు ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది. ఇది ఇక్కడ వస్తుంది కదండి. మనకి ఇక్కడ ఒక డోరు ఏడున్నర నాలుగు పదకొండున్నర మూడు మూడు ఫీట్లు డోర్ వస్తుంది. పద్నాలుగున్నర ఫీట్లు సరిపోతుంది. ఇది ఇట్లా వస్తుంది కదండి. ఇక్కడ మనకు ఈ నాలుగున్నర ఫీట్లు పోతే ఇంకా ఐదున్నర ఫీట్లు ఉంటుంది. ఐదున్నర ఫీట్లు ప్లస్ ఇది ఒక పది, ఐదున్నర పది ఎంత వస్తుందండి? పదిహేను పదిహేనున్నర ఫీట్లు వస్తుంది ఇది మొత్తం హాలు. మీరు టీవీ పాయింట్ వచ్చేసి ఇటు నార్త్ గోడకు పెట్టుకోండి. డైనింగ్ ఎక్కడ సెట్ చేసుకోండి మెట్ల దగ్గర. ఇది మొత్తం వచ్చేసి మీకు పదిహేనున్నర ఫీట్లు వస్తుంది. అర్థమవుతుంది కదండి. మనకి పార్కింగ్ వచ్చేసి పది ఫీట్లు తూర్పు పడవ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు ఫీట్లు నాలుగు నాలుగు ప్లస్ ఈ రెండు పిల్లర్లు, రెండు పిల్లర్లు తొమ్మిది తొమ్మిది ఫీట్న్నర, ఐదున్నర ఐదున్నర పోతే ఇరవైలో పది ఫీట్లు తూర్పు పడవట, పద్నాలుగున్నర ఫీట్లు వెడల్పు ఉంటుందండి. ఇక్కడ పెద్ద గేట్ ఒకటి పెట్టుకోండి, ఒక గేట్ పెట్టుకోండి ఇక్కడ ఐరన్ గేటు. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న గేటు పెట్టుకోండి. లేదు మాకు పార్కింగ్ ఇంకో రెండు ఫీట్లు పెరగాలి అనుకుంటున్నాను అనుకోండి సపోజ్, అప్పుడు ఏం చేస్తారంటే ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ సైడ్ ఐదు ఫీట్లు మాత్రం తక్కువ చేయొద్దు. ఈ బెడ్రూమ్ ఉంది కదండి, ఇది ఒక ఫీటున్నర తక్కువ చేసుకున్నా నో ప్రాబ్లం, ఎనిమిదిన్నర వచ్చినా ఏం కాదు. అది చెప్తాను నేను మీద బెడ్రూమ్ ఇచ్చేటప్పుడు చెప్తాను మీకు. ఇది తక్కువ చేసుకోండి, ఇది హాల్లో ఒక ఆరు ఇంచులు తక్కువ చేసుకోండి. ఏమవుతే బ్యాక్ సైడ్ ఐదు ఫీట్లు ఉంటుంది. ఈ తూర్పు గోడకి మన ఇంటి గోడకి తగలకుండా లోపల లోపల మూడున్నర పెట్టుకుంటే నాలుగు ఫీట్లు అవుతుంది. ఇటు ఆరు ఇంచులు ఇటు ఆరు ఇంచులు గ్యాప్ పెట్టుకో వదిలిపెట్టేసి మీరు ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ చేసుకోండి డోర్ పెట్టి. ఇంతకుముందు మనము సౌత్ ఫేస్ చేసామండి, దాంట్లో ఈ టాయిలెట్ విషయం చెప్పడం మర్చిపోయాము, ఇక దానికి కామెంట్లు వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ రెండు ఫీట్లు, రెండు ఫీట్లు పోతే డోర్ వచ్చేసి మూడు ఫీట్లు, ఐదు ఫీట్లు. ఈ సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మీరు ఈ మెట్ల కిందనే తీసుకోవాలి. మెట్ల కిందనే ఒక ఇక్కడ నుంచి ఒక నాలుగు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్లు తీసుకోండి, అంతకంటే ఎక్కువ ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు సంపు కావాలి. ఈ రెండు మూడు ఐదు పోతే ఇక్కడ నాలుగు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఐదు ఫీట్ల సంపు తీసుకోండి. ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు లోతు ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే మనకు స్థలం ఎక్కువ ఉండదు కాబట్టి లోతు ఎక్కువ తీసుకోవాలి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ ఈ విధంగా వస్తుందండి. ఇక మీద అప్ ప్లాన్, మీద ప్లాన్ అర్థమైంది కదండి. మీకు విండోస్ కూడా చెప్పాలి, పిల్లర్లు చెప్పాలి. ఇక్కడ హాల్లో ఒక విండో పెట్టుకోండి. సిట్అవుట్లో ఇక్కడ డోర్ వస్తుంది కదా, ఐదున్నర ఫీట్లు ఉంటుంది. ఐదున్నర ఫీట్లు అంటే ఒక ఇక్కడ సిట్అవుట్లో కూడా ఇక్కడ డోర్ విండో పెట్టుకోండి. ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. లేకపోతే ఇక్కడ విండో రాదు మీకు, ఈస్ట్లో విండో రాదు, ఎందుకంటే కిచెన్కి ఒక విండో పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి, లేదు ఇక్కడైనా విండో పెట్టుకోవచ్చు. ఇక పిల్లర్ల విషయానికి వస్తే మనకు పది పిల్లర్లు వస్తాయి. ఇక్కడ మన పడమర వైపు కంపౌండ్ వాళ్ళు టచ్ కాకుండా ఒక ఫీట్ వదిలిపెట్టేసి పిల్లర్ తీసుకోండి. పోతే ఇటు సైడ్ మనకు ఫీట్ ఉన్నారంటే పద్దెనిమిది ఇంచులు ఉంటుంది. పద్దెనిమిది ఇంచులు అంటే పదిహేను ఇంచులు స్లాబ్ తీసుకోండి. ఇటు పడమర వైపు ఈ ఫీట్ వదిలిపెట్టేసి మొత్తం స్లాబ్ తీసుకోండి. పిల్లర్లు ఇక్కడ ఎందుకు తీసుకోమంటున్నా అంటే మీద బాల్కనీ వస్తుంది, బరువు లేకుండా ఇంత తొమ్మిది ఫీట్ల వరకు స్లాబ్ కొద్దిగా జంప్ వస్తుంది కదండి, అందుకని చెప్పని ఇక్కడ పిల్లర్లు తీసుకోండి. పది పిల్లర్లు వస్తాయి. ఎనిమిది పిల్లర్లు కూడా మంచిది కాదు కదా, ఎనిమిది అంకె, అందుకని పది పిల్లర్లు తీసుకోండి. అవుట్ సైడ్ పిల్లర్లు వస్తాయి. ఇక్కడ మీకు తూర్పు వైపు ఐదు ఫీట్లు ఉంటుంది. ఐదు ఫీట్లు ఉంటే మీరు ఇక్కడ రెండున్నర ఫీట్ స్లాబ్ తీసుకోండి. ఎందుకంటున్నా అంటే రెండు ఫీట్లు తీసుకుంటే కూడా ఇంకా బెస్ట్. మనకు మీద అంత యూజ్ కాదండి, మీద మనకు బయట స్లాబ్ తోటి ఎలాంటి యూజింగ్ అనేది ఉండదు. నెక్స్ట్ పోతే ఇటు ఉత్తరం వైపు ఇటు కూడా రెండు ఫీట్లు ఉంది, ఫీటున్నర స్లాబ్ తీసుకోండి. ఇటు ఈస్ట్ వైపు రెండున్నర తీసుకుంటే తీసుకోండి స్లాబ్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. చెప్పినా కదా సెప్టిక్ ట్యాంకు ఆగ్నేయం, వాటర్ సంప్ వచ్చేసి బోర్ వచ్చేసి ఇక్కడ ఈశాన్యం వేసుకోండి. వాటర్ సంప్ వచ్చేసి ఈ డోర్ వదిలిపెట్టేసి ఇక్కడ చేసుకోవచ్చు, తప్పు లేదు, ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే పూర్తి ఆగ్నేయంలో పోవట్లేదు కదా మనం. ఇది మనకు తొమ్మిది ఫీట్లు పదిహేనున్నర ఫీటు బాల్కనీ వస్తుందండి పడమర వైపు. ఇది ఇకపోతే ఇట్లా మనం చెప్పినట్టు ఈ మెట్లు, ఇవి కింది నుంచి మెట్లు వస్తాయి కదండి. అయితే మీరు స్లాపు ఈ విధంగా తీసుకోండి, లేదు మాకు మొత్తం ఓపెన్గా కావాలని చెప్పానంటే ఇట్లా స్ట్రైట్గా కూడా తీసుకోవచ్చు. కానీ ఈ విధంగా తీసుకోండి. మెట్లు మాత్రం మూడు ఫీట్లు మూడు ఫీట్లు తీసుకోండి కింద. పోతే ఇది బాల్కనీ కదండి.
సారీ, మెట్లు ఇటువైపు వస్తాయండి, మెట్లు ఇటువైపు వస్తాయి, నేను అటువైపు వేసిన. ఇట్లా మెట్లు వస్తాయి కదా. వచ్చిన తర్వాత ఈ బాల్కనీ, బాల్కనీ అయితే మనము ఈ బాల్కనీలోకి రావడానికి ఒక మూడు ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టుకుందామండి. ఓపెన్ వదిలిపెట్టుకుంటే ఈ బాల్కనీలో తొమ్మిది తొమ్మిది ఫీట్లు పదిహేనున్నర ఉంటుంది. మూడు ఫీట్లు వదిలేస్తే మనకు పదిహేనున్నర ఫీటు లోపల లోపల ఉంటుంది కదా. మూడు ఫీట్లు పోతే పన్నెండున్నర ఉంటుంది. పన్నెండున్నర ఇంటూ ఈ గోడ అనుకోండి, పన్నెండు ఫీట్లు అనుకోండి, పన్నెండు పది ఫీట్లు ఉంటుంది. అప్పుడు మనం డోర్ వచ్చేసి ఇక్కడ డోర్ తీసుకోండి. ఇది కాదండి, ఇది ఇది నేను రాంగ్ చేసినట్టు, ఇటు సైడ్ వస్తాయి మెట్లు. ఇక్కడ డోర్ తీసుకోండి. ఈ డోర్కి పది ఫీట్లు ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్లీ ఇక్కడే టాయిలెట్ తీసుకోండి. టాయిలెట్ వచ్చేసి ఆరు బై ఇంటూ నాలుగు. లేదు మాకు పెద్దగా కావాలి అని అంటే కూడా ఇంకొక ఫీట్ తీసుకున్నా పర్వాలేదు. పన్నెండున్నర ఫీట్ ఉంటుంది కాబట్టి లోపల లోపల ఆరు ఐదు తీసుకోండి, పెద్దగా వస్తుంది. అప్పుడు మీకు పన్నెండున్నర సారీ పోతే లోపల లోపల ఎనిమిది ఫీట్లు ఉంటుందండి. ఉంటే మీకు బెడ్ ఈస్ట్ వెస్ట్ వేసుకోవచ్చు, సౌత్ నార్త్ కూడా బెడ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ డోరు ఇటు డోరు ఇటు డోరు ఇచ్చుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు ఎంట్రన్స్, ఇక్కడ డోర్ తీసుకోండి బెడ్రూమ్కి, బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు చెప్పండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి. మీ ప్లాట్ ఏదన్నా ఉంటే కూడా నాకు కామెంట్లో పెట్టండి. పెడితే మీకు హౌస్ ప్లాన్ కావాలన్నా, డూప్లెక్స్ ప్లాన్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా నేను చేసి పంపిస్తాను. రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ప్రతి వీడియో మీకు చేరుతుంది. ఓకే, thank you అండి.